మనము పండించే ఇప్పుడు గో ఆధారంగా మన రాజవర్ధన్ రెడ్డి సార్ చెప్పినట్లు మనకు మన ఇంటి పరిసరాల్లో పాత పద్ధతిలో ఏ రకంగా చేసుకుంటే మన ఆరోగ్యాలు బాగుపడతాయి. ఇప్పుడు తిన్నారు, ఈరోజు ఇప్పుడు తిన్నారు, మీకు రాత్రి వరకు కూడా ఆకలి అనిపించదు, నెత్తి నొప్పి లేవదు, హాయిగా ఉంటారు. ఎందుకంటే దీనివల్ల ఆ ఫుడ్లో ఉన్న, ఇంకా మీరు బయట ఫుడ్ తింటారు. ఒక టీచర్ నా దగ్గర తీసుకొని కౌంట్ చేయడానికి 1 మంత్కు నాకు 25 కిలోలు పెడతాం, మేము నలుగురు ఉంటాము. మాకు అవి ఆడపోతే 1500 బియ్యం వస్తాయి. నీవేమో సార్ 2000 చెప్తావని నన్ను అడుగుతాడు. అడిగితే సార్ మీరు మీ కౌంట్ చేసుకోండి, మీ బియ్యం మీరు ఎంత తింటారో తిన్న తర్వాత మీరు నెల అయిన తర్వాత మా దగ్గర రాండి అని చెప్పాను. వాళ్ళ టీచర్లు ఒక్క రూపాయి ఒక్క రూపాయి ఏమనుకోవద్దు, ఎవరైనా టీచర్లు ఉంటే కూడా ఏమనుకోవద్దు, ఆ లెక్క ప్రకారం చేసుకుంటారు. చేస్తే వాళ్ళు చూసిన తర్వాత సార్ మాకు ఇంకా ఒక 10 రోజులు ఎక్కువ వచ్చింది సార్, దీని నుంచే లాభం ఉంది, ఆరోగ్యం బాగుంది అని అతను అడ్వర్టైజ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆరోగ్యం ముఖ్యము. అది ఇంకొకటి, అన్నం మిగిలిన కూడా ప్రకృతిలో పండించిన వారు అన్నం వండిన కూడా అది మస్తు రోజు వరకు ఉంటుంది. మీకు బయట కొనుక్కొచ్చిన బియ్యం కెమికల్, ఏది కెమికల్ పడ్డని పండు సరే ఏదైనా సరే తొందర మురికిపోయే గుణం ఉంటుంది. మనం తిన్న ఆహారము 24 గంటలు మన శరీరంలో ఉంటుంది. అప్పుడు గ్యాసు కెమికల్ తిన్న దాంట్లో తింటే గ్యాస్ వచ్చి దాని నుంచి మనకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, దాని నుంచే రోగాలు రావడము. ఇవి మనకు ఈ బియ్యం తినడం వల్ల ఉండడం వల్ల కూడా ఆరోగ్యంగా బాగుంటుంది. మనకు ఒక బ్యాక్టీరియా ఉంటుంది, ఆ బ్యాక్టీరియా ప్రకృతిలో పండించిన దానికి బ్యాక్టీరియాకు దానికి టాలీ అయ్యే వరకు ఒక ఇప్పుడు మీరు కొత్తగా రకంగా వసూలు రెడ్ రైస్ ఉందనుకో, బ్లాక్ రైస్ ఉందనుకో తినుకో, ఆ దాంట్లో ఉన్న బ్యాక్టీరియా అడ్జస్ట్ కావడానికి 1 వీక్ కూడా పట్టవచ్చు. ఎందుకంటే ఆ చెడు బ్యాక్టీరియా ఇది మంచి బ్యాక్టీరియా చెడు బ్యాక్టీరియా ఎక్కువ ఉన్నప్పుడు డామినేషన్ చేస్తుంది. డామినేషన్ చేసినప్పుడు మోషన్స్ అవుతాయి. అది ఏదో అవుతుంది మేము తినకూడదని అనుకోకుండా అది మనకు చెడు బ్యాక్టీరియా ఉన్నదాన్ని అంతా అడ్జస్ట్ చేసుకుంటుంది. ఇప్పుడు మేమున్నాము, ఆ చెడు బ్యాక్టీరియా మీరు తినే అన్నం మేము తింటే మాకు ఈ ఏదైనా ఫంక్షన్లో తింటే ఆ రోజు 2 టైమ్స్ మోషన్స్ పోవాల్సి వస్తుంది. అంటే ఆ చెడు బ్యాక్టీరియా మా మంచి బ్యాక్టీరియాను యాక్సెప్ట్ చేయనివ్వదు. అట్లా మన ఆరోగ్యం కూడా అంత మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఉదయం పెద్ద మనిషి మన గణపతి రెడ్డి వాళ్ళ అన్నని అడిగితే పొద్దునే చుక్క ఎప్పుడు మొలుస్తుందని చూసేవాళ్ళు. అప్పుడు చుక్క మొలిసేటప్పుడు పోయి వాళ్ళు పని చేసుకొని అక్కడ ఉన్న ఏమన్నా ఉన్నా తీసుకొని వచ్చి ఇంటికి వచ్చేవాళ్ళు. ఆ రోజు ఇంట్లోకి ఏమవసరమో అక్కడ ఒక తోట, ప్రతి పొలంలో ఒక తోట ఉండేది, చిన్న ఒక మడాన పెట్టుకునేది. ఆ తోటలో ఆ ఇంటికి ఏమవసరమో అవి తెచ్చుకునేవారు. ఇంట్లో పెద్ద మనుషులు ఉంటే చెప్పేవారు క్లియర్గా.
అమ్మ కానీ తాత కానీ ఎవరు కానీ తాత కానీ నానమ్మ కానీ వాళ్ళు ఒక ఇంటికి ఈరోజు జాయింట్ ఫ్యామిలీ లేకపోవడం కారణం మనం ఇన్ని దానికి తెచ్చుకుంటున్నాం. హాస్పిటల్కి పోవడం కారణం ఇంట్లో పెద్ద మనుషులు లేకపోవడమే. ఎందుకంటే వాళ్ళ గత అనుభవాలు, వాళ్ళ తాత అనుభవాలు, వాళ్ళ అనుభవాలు ఒకరొకరు అనుభవాలు వాళ్ళు చెప్పేది. ఒక పాపకు ఏది వస్తుంది అంటే గ్రహించేది, కోడలకు వాళ్ళు ఎట్లా చెప్పాలి, కొడుకుకి ఎట్లా చెప్పాలి, మనమనికి ఎట్లా చెప్పాలి, వాళ్ళు సంసారంలో జీవితంలో ఎట్లా ఉండాలి, ఒక గైడ్ లాగా ఉండేవారు వారు. ఇప్పుడు మనం పెళ్ళి చేసుకుంటే అమ్మాయిని ఇస్తామంటే అత్తమామ ఉన్నాడా లేదా, అత్తమామ లేకుంటేనే ఇస్తాం, ఆ స్టేజ్కి వచ్చిండ్రు. అంటే మనం తినే ఫుడ్డుల అంత మనకు తింటేనే ఇరిటేషన్ వచ్చే పరిస్థితులు వచ్చినవి. దానివల్ల ఈ రకంగా ఉంటాయి. మన ఇంతకుముందు అరుంధతి మేడం చెప్పింది రైతే రాజు అన్నది. రైతే రాజు అంటే మనం చేసే పద్ధతులు కరెక్ట్ ఉంటే మనం అది. నేను కూడా ప్రభుత్వ ఉద్యోగిని, ఒక ఆఫీసులో పనిచేస్తాను, ఎలాంటి ట్యాబ్లెట్లు వాడను. ఇప్పుడు నేను ఉద్యోగం చేసుకుంటే కూడా ఆయన ఒక రైతు, ఆయన ఏం తినడు ఏం తాగడు అనే నోటెడ్ అయిపోయి కలెక్టరేట్లో ఎవరైనా కలెక్టర్ కానుంచి గుర్తుపట్టే రైతును తయారయ్యాను. ఎందుకంటే నేను గత 6 సంవత్సరాల నుంచి ఆ ఫుడ్డు అడ్వర్టైజ్ చేయడం కూడా జరిగింది. కలెక్టర్ ఆఫీస్లో వినాయక చవితి అని, వేరే రిటైర్మెంట్ ఫంక్షన్ అని దాంట్లో ఫుడ్ తినబెట్టి చూపించారు వాళ్ళకు. దాని ఏందనేది తెలుస్తుంది వాళ్ళకు. అట్లా రైతు రాజు అనేది అరుంధతి అక్క చెప్పినట్లు మనం కూడా కరెక్ట్ చేస్తే మనం ఎందుకు మంచిగా ఉంటాం, అప్పుడు రాజుగా ఉంటాము. ఎప్పుడైతే రాజు వాల్యూ పోయిందనుకో మననంతా ఓ రకంగానే అంటారు. హాస్పిటల్కి పోయినామంటే నీకు మంచి తిండి తింటలేవనే జ్ఞాపకం వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక మన నాగేశ్వరరావు అనే స్పెషలిస్ట్ డాక్టర్, ఆయన యూట్యూబ్లో వినండి, ఆయన కూడా చెప్తున్నాడు బ్రౌన్ రైస్ ఈ రైస్ దేంట్లో కలుతుందని కూడా మొత్తం క్లియర్గా చెప్తున్నాడు ఆయన. అంత పెద్ద డాక్టర్ ఆయన. ఆయన అంత ఎందుకంటే ఈ ప్రకృతి వ్యవసాయంలో మనం తినే ఫుడ్డుని ప్రతిదీ మీరు ఇప్పుడు ఒక కూలీలకు పోతే అప్పుడు ఇప్పుడు కొన్ని రోజులు మనం రైతు చేసిన తర్వాత నీ కూలీ డబ్బులు ఇవ్వము, మనతో పండినవి ఇస్తాము, అప్పుడు వచ్చినప్పుడు మాత్రమే మన ఊర్లో మనం బాగుపడతాము. ఎందుకంటే అప్పుడు పాతకాలంలో అందరూ ఎక్స్చేంజ్ చేసుకునేది ఒక పంట ఒక పంట. లేదంటే ఊర్లో యూత్ పిల్లలు ఉన్నారనుకో ఉదయం 4 గంటలకు పోయి బంతి కట్టేది, లేదంటే కంది జొన్న చేను కొట్టిందంటే రాత్రి పోయి బంతులు తిప్పేది. మళ్ళీ అవి అన్నీ అందరి ఆవులు బర్రెలు అవి తీసుకొని పోయి కొట్టుకొని పోయి చేసేది. అప్పుడు ఎలాంటి ఖర్చులు లేవు. ఈరోజు ముట్టుకుంటే పైసలు, ఆ పైసల నుంచే మనకు ఆరోగ్యాలు పాడు. ఆ ఆరోగ్యం లేకుండా మనం చేసుకోవాలి. ఈ వ్యవసాయాన్ని మన చుట్టుపక్కల ఉన్నాయి వాడుకోవాలి. పాతకాలం పెంట అంటే అన్ని రకాలు. అప్పుడు సామిడి చల్లేది, ఇంట్లో అలికేది, ఆవు పెండతోనే అలికేది అప్పుడు, బర్రెల పెండ ముట్టకుండ్రు అప్పుడు. ఆ దాంట్లో ఉన్న సూక్ష్మజీవులు మనకి ఇంట్లోకి ఎలాంటి రోగాలు రానియకుండే. పండుగలు చేసుకున్నామనుకో మామిడి ఆకు కట్టేది అంటే మనకు ఆక్సిజన్ సరిపోదని, అవన్నీ చాలామంది చుట్టాలు వస్తున్నారని ఆ సూచనలు ఉన్నాయి. అట్లా ఆ రకంగా మనకు ఆ రోజు ఆరోగ్యం ఉండడం కారణము వారం రోజులు ప్రతి శుక్రవారము శనివారం అనేది ఎందుకు పెట్టుకునేదంటే ఏదన్నా బ్యాక్టీరియా ఉంటే చనిపోతుండే మన ఆవు పేడతో చేసిన దాన్ని మనం చేసి ఆ రోజు అలుకోవడం వల్ల ఆ రోజు రోగాలు లేవు. ఈరోజు క్లీన్ బండలు తెచ్చుకొని మన జారిపడడం కాకుండా మన క్రీములు కూడా మంచిగా దానికి గాలి వెలుతురు లేకుండా మనం చేసుకోవడము, లైట్ వెలుతురులో ఉండడము, ఇవల్ల దానివల్ల కూడా మన బ్యాక్టీరియాను పాడు చేసి మనం పాడు చేస్తుంది, మన ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది కాక మన మనసును కూడా పాడు చేస్తుంది. మనం మన ఇంట్లో నలుగురు ఉన్నామంటే నాలుగు రకాలుగా మనం అవుతున్నాం. ఎందుకంటే ఈ ఫుడ్ వల్లనే, వేరే ఏమీ కాదు. ఫుడ్ తిని మంచిగా ఉన్నారనుకో ఎంత కోపమైనా 90% కోపం తగ్గుతుంది. ఇరిటేషన్ మొత్తం ఇరిటేషన్ ఫుడ్ నుంచే. మీరు తిన్నా ఇప్పుడు RNR తింటున్నారు, ఒక గంట 2 గంటల్లో మీకు అరిగిపోతుంది. ఏదో తినాలనిపిస్తుంది, ఇంకోటి తింటారు. తినపోతే అమ్మ ఇయ్యలేదనుకో అమ్మని కోపం అవుతారు. అంటే ఆ గ్లూకోజ్ అనేది వచ్చేసేసి మనకు కాళ్ళ నొప్పి రావడము ఇవన్నీ దాసి అన్ని రకాల. ఇంకా ఇప్పుడు రైతులు కెమికల్ పండించే వాళ్ళు రైతులు చూస్తున్నాం కదా, వాళ్ళ పరిస్థితి ఘోరంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు యూరియా దొరకక అదేం చెప్తున్నారు కదా, కెమికల్ వాడుతున్నారు. వాళ్ళు నారు పోసినప్పటి నుంచి కెమికల్ వాడుతున్నారు. మీరు ఆ పంటను మీరు ఇప్పుడు ఆ పంటను చూసిందంటే మీరు నారు వచ్చిన 10 రోజుల నుంచి వాళ్ళు మందు కొట్టకపోతే నారు రాదు. మళ్ళీ నాటేసినాక మళ్ళీ 4 సార్లు కొడతాడు వాడు. పిలకలు రానికి ఒకసారి కొడతాడు, కలుపు రాకుండా కొడతాడు, కలుపు మళ్ళీ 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 అవసరం వస్తే మళ్ళీ కూడా కొడతాడు కలుపు మందు. అంటే కలుపు మందు గురించి మీరు తెలుసుకోండి, దానివల్ల క్యాన్సర్ వస్తుంది. మీరు అవన్నీ గ్రహించలేరు. మీరు ఇప్పుడు కూడా బాయిలర్ కోడికి నాటుకోడికి ఎంత భేదమో, బాయిలర్ కోడి ఎన్ని తిని 45 రోజుల్లో మనకు ఫుడ్ వస్తుంది. ఆ తింటే ఎట్లుంటుంది? నాటుకోడి తింటే నాటుకోడి 6 నెలలకు వస్తుంది. మీరు అర్థం చేసుకోండి. దానివల్ల అంత ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇవన్నీ మీరు గ్రహించి ఎవరైతే ప్రకృతి రైతు కరెక్ట్ పండించిండో, ఇంకొకటి ప్రకృతి రైతులు పండిన వంట మాత్రం 2 రోజులు ఉంటుంది. దానికి ఎందుకంటే ఇంతకుముందు పాతకాలంలో గంజి ఆ పెద్ద మనుషులు అవ్వ అంటే ఆమె చెప్తుంది, గంజి వాల్చేది, గంజిలో కూడా అంత ఉప్పేసుకొని తాగుతుంది. అదొక లక్ష్యం చారని మంచిగా తాగేది. ఇప్పుడు ఆంధ్రాలో కూడా లక్ష్యం, ఎందుకంటే మనం కూరెడకుండాని ఉగాది పండుగ రోజు ఎందుకు పూజ చేసి మొక్కు ఎందుకు చేస్తాం, మన ఆరోగ్యం బాగుండాలని. దాంట్లో చేసే దాన్నే మనము దాని వల్లనే మనకు బాగా పనిచేస్తుంది. కానీ దాంట్లో తింటేనే మనకు ఆరోగ్యంగా ఉంటుంది. దాంట్లో ఆ బ్యాక్టీరియా ఫామ్ అయి ఉంటుంది, మన ఫుడ్లోకి వస్తుంది. ఆ ఫుడ్ నుంచి కూడా మనకు ఉంటుంది. ఏంటంటే ఇప్పుడు దాన్ని చూస్తే స్మెల్ వస్తుంది అంటారు వాళ్ళు. ఆ కలుపు మందు ఎంత హాని చేస్తుందో తెలియదు, కానీ ఇది కలి చూస్తే అంత 90% విసిగించుకుంటారు. కాదు, కానీ మన ఆరోగ్యం బాగుండాలంటే ఏం చేసుకోవాలని చూసుకోవాలి, అది ముఖ్యము. కానీ మనం ఇప్పుడు ఎంత మీరు ఎంత మార్పు ఇంకా మిద్దె తోటలు పెట్టుకుంటే కూడా మీకు ఆరోగ్యంగా ఉంటుంది. ఆకుకూరలు మీరు బయట తెచ్చుకొని చూడండి, వాళ్ళు స్మెల్ చేస్తారు, మరుసటి రోజు మొత్తం వాడిపోతాయి. నీవు ఇదే కూరగాయలు తీసుకోవాలండి, ఇక్కడ చూడండి కూరగాయలు మీకు 2 రోజులైనా ఏం పాడగావు. ఇవి మన ఆరోగ్యంలో కడుపులో ఉంటాయి, ఇవి మన ఆరోగ్యాన్ని ఏం చేస్తామని చూడండి మీరు. అంత ఉంటాయి దీంట్లో. మీకు వంకాయ వండితేనే టేస్ట్ తెలుస్తుంది. వంకాయ టేస్ట్ అయితే మంచిగా ఉంటుంది, 2 రోజులైనా ఉంటుంది. నీ వంకాయ బయట తెచ్చేసినట్టే మెత్తగా అయిపోతుంది. ఎట్లయితే ఇట్లా పెండలక అయిపోతుంది. సోరకాయ కూడా అంతే. సోరకాయ టేస్ట్ చూస్తే ఎంత మంచిగా మనకు కొబ్బరి కమిలి నమ్మినట్లు ఉంటుంది. మీరు బెటకాయ సోరకాయ తెచ్చి చూడండి, వండండి, మెత్తగా పెండలాక అయిపోతుంది. గుమ్మడికాయ కూడా అన్ని రకాలు అవి వస్తున్నాయి, కెమికల్ వస్తున్నాయి, చెడిపోతున్నాయి. బూడిద గుమ్మడికాయ మనం ఇంటి కోసం పెట్టుకుంటాము, కెమికల్ చల్లుతారు, 2 నెలలు 3 నెలలు ఉంటే అవి మురిగిపోతున్నాయి. కానీ ఈ న్యాచురల్ పండిని కరెక్ట్ పండు పండిన తర్వాత 2 years ఉంటాయి. అంటే అంత భేదం మీకు ఉన్నాయి. ఇవన్నీ మీరు గ్రహించండి. మన గురువారు గారు రాజవర్ధన్ చెప్పే సూచనలు వెళ్ళి మీరు ప్రకృతి వ్యవసాయం చేసుకోండి. అప్పుడు పెంట గురించి చెప్పాను నేను. ఎందుకంటే పెంటలో అప్పుడు ప్రతి ఊర్లో సమ్మర్ వచ్చిందంటే ఒక్క పెంటను కూడా ఉంచరుకుంటారు. వానికి ఆవు లేకుండా ఆవు ఆ ఇంట్లో శుద్ధి చేసుకుంటాడు, అది పోయి ఎరువుల పడి అది బాగా బ్యాక్టీరియా పెరిగి అది మక్కుతుండే. ఆ ఎరువు వేయడం వల్ల ఆ ఎరువు పంటనే మనకు వచ్చేది. ఇప్పుడు లేవు. అప్పుడు వండు కొట్టేది చెర్లుల్లా. ఇప్పుడు మన సార్ కూడా చెప్పాడు, ఆ వండు వల్ల అన్నీ కొట్టుకొచ్చి గుట్టలంచు నాకు అయితే ఆకులు అవన్నీ అల్లాలు కొట్టుకొచ్చి ఆ ఎరువులో ఆ వండులో ఉండేది. అట్లా చేస్తే మన పొలం బాగుపడుతుంది, ఈ రకంగా బాగుపడుతుంది. ఇంకా ఈ అవకాశం ఇచ్చినందుకు మా అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ మన అన్నగారికి కూడా మాట్లాడమని కోరుతూ.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.